హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మహాలక్ష్మి. వైజాగ్ అంటేనే గుర్తొచ్చేది RkBeach. ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి మేమైతే సరదాగా అలా RkBeachకి వెళ్తున్నాము, చూసేయండి. మేము RkBeach వెళ్తున్నామనేసి నాకు ఇక్కడికి వచ్చేంత వరకు తెలియదండి. మా పిల్లలు అడిగారని మా ఆయన అయితే ఇంట్లోంచి బయటకు తీసుకొచ్చేసారు. కానీ ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అన్నది అయితే నాకైతే చెప్పలేదు అసలు. సో నాకు ఇక్కడ తీసుకొచ్చాక అర్థమైంది, ఓకే RkBeachకి వెళ్తున్నామా అని. ఇందాక చెప్పాను కదండి నేను, RkBeach అంటే వైజాగ్లోని బెస్ట్ టూరిస్ట్ ప్లేస్ ఏదైనా ఉంది అంటే అందులో ఫస్ట్ వన్ RkBeach అయితే ఉంటుంది. అంత బాగుంటుంది. ఇక్కడ అందరూ చూడడానికి వస్తారు, అలా చూడడానికి వస్తారు. అసలు ఖాళీ ఉండదు, ఫుల్ ఎప్పుడు చూద్దామన్నా ఫుల్ ట్రాఫిక్, జనాలతో నిండిపోతుంది, అంత అందంగా ఉంటుంది. RkBeach కదా, నేను బీచ్ దగ్గర తీసుకెళ్తారు అనుకున్నాను. తీరా చూస్తే పార్క్ తీసుకొచ్చారండి మా ఆయన అయితే. కాసేపు కూర్చొని క్లైమేట్ని ఎంజాయ్ చేద్దామని అన్నా మా పిడుగులు మాత్రం అస్సలు వినలేదు. ముందు అర్జెంటుగా పార్క్లోకి వెళ్ళిపోవాలనేసి పార్క్ అయితే వెళ్ళిపోయాము. పార్క్ నేమ్ వచ్చేసి all abilities park అండి. దీనికి ఎంట్రీ టికెట్ అయితే ఏమీ ఉండదు, ఫ్రీగా వెళ్ళొచ్చు. పార్క్ అని చెప్తే నేను రానని నాకు చెప్పకుండా తీసుకొచ్చారండి. అంటే ఆ లాస్ట్ టూ డేస్ నుంచి పార్క్ వెళ్తూనే ఉంటున్నాము, ఇప్పుడేమో ఈ పార్క్ తీసుకొచ్చారు. ఈ పార్క్ అయితే పెద్దదే కానీ అంతగా ఆడుకోవడానికి అయితే ఏం లేవండి. ఇగో ఎంట్రన్స్ రాగానే మా పిడుగు దూరిపోయాడు అందులోకి. ఈ పార్క్లో అయితే నాకు నచ్చేది ఒకటి ఉంటుందండి, దాన్ని చూడడానికే రావాలి. నేనైతే ఎప్పుడు వెళ్ళినా అక్కడ ఉంటాను. మా పిల్లలు అయితే ఆడుకుంటారు కానీ అదేంటో కాదు, ఒక క్యూట్ పిల్లోడు ఉంటాడు. ఇదిగో ఈ బేబీ బాయ్ చూసారా ఎంత అందంగా ఉన్నాడో, భలే క్యూట్గా ఉంటాడు. నాకైతే చాలా ఇష్టం. మా పిల్లలు ఆడుకుంటే నేనైతే ఇక్కడే ఉంటాను. నెక్స్ట్ దీని బీచ్ కూడా బాగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. కిడ్స్ ఆడుకోవడానికి అయితే తక్కువగానే ఉంటాయి కానీ బీచ్ వ్యూ అయితే చాలా బాగుంటుంది, అలా కూర్చోవడానికి బాగుంటుంది. కాకపోతే ఈ పార్క్లో చాలా గోల వినపడుతుంది. బీచ్ చూడాలంటే కిందకి వెళ్ళాల్సిందే. ఇంకా
భార్గవ నువ్వు అక్కడ జగత్ బాగుందా?
అన్నయ్య ఏడి?
ఇక్కడైతే వాళ్ళకి నచ్చినట్టు సరదాగా ఆడుకున్నారు బాగా. పిల్లలు కూడా ఎక్కువ మంది ఉన్నారు కదా, వాళ్ళకి ఇంకా సరదాగా ఉంటుంది. ఇంకా మా భార్గవ్కి అయితే ఈ పార్క్ నచ్చలేదంట, ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం ఆడుకోవడానికి ఏమీ లేవు అనేసి గోల పెట్టేశాడు. బీచ్కి వెళ్దామంటే అసలు వినలేదు. ఈ బేబీ బాయ్తో కాసేపు అయితే ఆడుకున్నారు. వీళ్ళు ఆడుకునే లోపు మీరైతే ఒకసారి బీచ్ చూడండి. చూసారా ఎంత బాగుందో, ఫుల్ రష్గా ఉంటుంది బీచ్. ఇంకా దాని దగ్గరికి వెళ్తే ఇంకా బాగుంటుంది. ఇక్కడ ఇంక ఈ కొబ్బరి చెట్లు అయితే అందరికీ చాలా ఫేవరెట్ అండి. అక్కడ వెళ్ళి కూర్చొని బాగా బీచ్ వ్యూని అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఫెస్టివల్ కదా, సో అందుకనే కైట్స్ అందరూ కైట్స్ ఎగరేస్తున్నారు. చూడండి, వైజాగ్ బీచ్ అంటేనే సూపర్, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ పార్క్లో మా పిల్లల ఆట అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి మేము వేరే చోటకైతే వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అన్నది నా నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను, మీరు తప్పకుండా చూడండి. Okay, bye.